హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాల గారెలండి. పాలతో ఒక స్వీట్ చూపించబోతున్నాను. ఈ స్వీట్ ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే 3 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్ మైదా తీసుకుంటున్నాను. తర్వాత 1 కప్పు షుగర్ వేసుకోండి. అలాగే 1 కప్పు పాలు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చి పాలే వేసుకుంటున్నాను, కాల్చిన పాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. మైదా పిండి ముద్దలు లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఈ స్వీట్ స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఎండు కొబ్బరి వేసుకోవాలి. మైదా ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తో హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకుని పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పలుచగా అనిపించినా కొంచెం మైదా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. మరీ తిక్కుగా అనిపించినా కొంచెం పాలను వేసుకుని మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడే ఈ స్వీట్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా ఒకటి ఒకటి అంటుకోకుండా వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటిని టచ్ చేయకండి. అవి ఇలా పైనకి వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అవి కింద భాగాన ఫ్రై అయిన తర్వాత ఇలా పైన పొంగుతూ వచ్చేస్తాయి. ఆ తర్వాత రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఎక్కువగా ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే మీడియంగా ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఇలా కొంచెం ఈ ఆయిల్ని ఈ విధంగా ప్రెస్ చేస్తూ తీసుకుంటున్నాను. ఒక ప్లేట్లో తీసేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులు తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకుంటే ఈ స్వీట్ రెడీ అండి. ఈ స్వీట్ 3 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా ఇలా ఒకసారి చేసి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలన్నప్పుడు తినేయచ్చండి. స్నాక్స్ టైమ్స్ కూడా ఈ స్వీట్ తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.